నమస్తే, S R seven TV news కి స్వాగతం. కువైట్ లో సంధ్యారాణి ఆవేదన. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండల కేంద్రంలోని కొత్తపేటకు చెందిన సంధ్యారాణి అనే వివాహిత బతుకు తెరువు కోసం ఏడాదిన్నర క్రితం కువైట్కు వెళ్ళింది. ప్రస్తుతం తన భర్త వెంకట సుబ్బయ్య అనారోగ్యానికి గురై ప్రాణాపాయ స్థితిలో మంచానికే పరిమితమయ్యారు. భర్తను కడచూపు చూసుకునేందుకు తనను ఇండియాకు పంపించాలంటూ కువైట్ షేట్ కు మొరపెట్టుకోగా, తనను ఇండియాకు పంపించనంటూ ఓ రూమ్ లోకి తీసుకెళ్లి బంధించి చిత్రహింసలకు గురి చేస్తున్నాడంటూ బాధితురాలు సంధ్యారాణి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. తనను ఎలాగైనా కువైట్ షేట్ నుండి కాపాడి తన భర్తను చివరి చూపు చూసుకునేందుకు కువైట్ నుంచి స్వగ్రామానికి రప్పించాలంటూ C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లను వేడుకుంటూ ఓ సెల్ఫీ వీడియోను కువైట్ నుంచి సోషల్ మీడియాలో షేర్ చేసింది. సంధ్యారాణి రాక కోసం ఒక పక్క పిల్లలు, మరోపక్క ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్న భర్త వెంకట సుబ్బయ్య ఎదురు చూస్తున్నారు.
హలో, నా పేరు సంధ్య, మాది రాయచోటి పక్క వీరపల్లి. మా మొగుని పేరు వెంకట సుబ్బయ్య. నేను కువైట్లో ఉంటున్నాను. నేను కువైట్కి వచ్చి సంవత్సరంన్నర అయింది. నేను తనాదులు తీసుకొని ఏరే ఇంటికి వచ్చాను. ఏరే ఇంటికి వచ్చి మా కువైటోడే మార్చినాడు. మార్చి నన్ను ఆ ఇంట్లో చాలా టార్చర్ పెట్టారు వాళ్ళు. పెట్టిన తర్వాత పెడతా నేను ఇప్పుడు ఇప్పుడు ఇంటి దగ్గర మా మొగుని సీరియస్గా ఉండాలి, ఒకసారి ఇంటికి పోయి వచ్చును, ఒక నెల ఉండొచ్చునని చెప్పాను నేను వాళ్ళకు. చెప్పింటే నన్ను ఇంట్లో పెట్టి తాళం వేసి ఇలా నన్ను ఎప్పుడంటే అప్పుడు ఫోన్ పెరుక్కోవడము చేయడము, ఇలా నన్ను ఎంత కావాలంటే అంత ఏడిపించినారు వీళ్ళు. నేను ఆ మాట అడిగిన దానికి నన్ను తోడుకొని వచ్చి ఆఫీసులో వదిలేసినారు. నాకు చాలా భయంగా ఉన్నది. నాకు చిన్న పిల్లలు, నలుగురు పిల్లలు ఉన్నారు. ప్లీజ్ అండి, చంద్రబాబు నాయుడు గారు, నాకు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నన్ను కాపాడండి ప్లీజ్. నన్ను నుంచి బయటపడండి, నా బిడ్డలతో నన్ను కలపండి. మీకు దండం పెడతాను. నా వల్ల కావడం లేదు. మూడు రోజులు అయింది అన్నం తిని. నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. నన్ను కాపాడండి ప్లీజ్. చంద్రబాబు నాయుడు గారు నన్ను కాపాడండి.
నా బిడ్డల దగ్గరికి నన్ను చేర్చండి. చచ్చిపోతానేమో అని భయంగా ఉంది. నాకు ఫోన్ కూడా ఇయ్యరు. నా ఫోన్ కూడా రెండు చెప్పు పని చేయొచ్చు, రెండు చెప్పు పని చేయను. నాకు ఫోన్ తీసుకుంటారు, మళ్ళీ ఇచ్చారు. నా బిడ్డలతో మాట్లాడుకోవాలంటే ఇచ్చారు అని చెప్పి మళ్ళీ తీసుకుంటారు. నన్ను తొందరగా తీసుకెళ్ళిపోండి ఈ నుంచి ప్లీజ్. మీకు దండం పెడతా. లోకేష్ రెడ్డి గారు నన్ను కాపాడండి. వాళ్ళు ఫోన్ తీసుకునే నా ఫోన్ ఇంకా పని చేయదు.